నమస్తే, welcome to iNews. Football, basketball, hockey, volleyball, tennis, badminton, athletics ఇలా ఏ క్రీడ పేరైనా చెప్పండి, అగ్రరాజ్యం అమెరికాదే పై చేయి. ఒలింపిక్స్, ఫిఫా, వింబుల్డన్ ఇలా ఈవెంట్ ఏదైనా సరే ఎక్కువ టైటిల్ ఎగరేసుకుపోయేది అమెరికానే. దాదాపు శతాబ్ద కాలంగా ఈ భూమి మీద జరిగే ఏ క్రీడలోనైనా రారాజుగా అమెరికానే వెలుగుతోంది. అయితే ఒక్క క్రికెట్లోనే మాత్రమే అమెరికన్లు వెనకబడ్డారు. ఇప్పుడు ఆ లోటును కూడా తీర్చుకోవడానికి అమెరికా రంగంలోకి దిగింది. ఏదో ఆషామాషిగా దిగడం కాదు, మొత్తం క్రికెట్ మీదే పెత్తనం చేయడానికి స్కెచ్ వేస్తుంది. ఐసీసీ కూడా అగ్రరాజ్యానికి దాసోహమంది. ఏకంగా వరల్డ్ కప్ నిర్వహణకు అవకాశం ఇచ్చింది. భవిష్యత్తులో క్రికెట్ వరల్డ్ కప్పులు కూడా తన్నుకుపోవడానికి అమెరికా స్కెచ్ వేసింది.
భూగోళం మీద జరిగే ప్రతి విషయంలోనూ తమ పెత్తనమే ఉండాలని, తమ మాటే నెగ్గాలని పంతం పట్టి మరీ సాధించుకునే అగ్రరాజ్యం అమెరికా కన్ను ఇప్పుడు క్రికెట్పై పడింది. అన్ని క్రీడల్లోనూ తమదే ఆధిపత్యమైన క్రికెట్ మీద మాత్రం అమెరికాకు పట్టు తక్కువ. ఆ మాటకొస్తే ఇప్పటిదాకా అమెరికా క్రికెట్ను పెద్ద సీరియస్గా తీసుకోలేదు కూడా. కానీ ఇప్పుడు అమెరికా దేశం క్రికెట్పై కన్నేసింది. క్రికెట్ క్రీడ తన పెత్తనం కిందికి రావాలని కోరుకుంటోంది. క్రికెట్ కేవలం ఒక స్పోర్ట్స్ మాత్రమే కాదు, దాని వెనక లక్షల కోట్ల బిజినెస్ ఉంది. అందుకే అగ్రరాజ్యం క్రికెట్పై ఆధిపత్యం కోసం తహతహలాడుతోంది. క్రికెట్పై ఆధిపత్యం చెలాయించాలని అనుకున్నదో లేదో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ వెంటనే సాగిలపడింది. పెద్ద ఈవెంట్లు నిర్వహించిన అనుభవం లేకున్నా, కనీసం పిచ్లు కూడా లేకున్నా సరే అమెరికాకు ఏకంగా వరల్డ్ కప్ నిర్వహించేందుకు అవకాశం ఇచ్చింది. క్రికెట్ కామన్వెల్త్ క్రీడగానే ఇప్పటి వరకు ఉంది. అంటే బ్రిటన్లో పుట్టిన క్రికెట్ ఆ దేశ పాలన కింద ఉన్న దేశాల్లో మాత్రమే ఎదిగింది. అందుకే ఇండియాతో పాటు Pakistan, Australia, New Zealand, West Indies, South Africa లాంటి బ్రిటిష్ పాలిత దేశాలే క్రికెట్ ఆడతాయి. America, Russia, China, Japan, Germany, France లాంటి దేశాలు బ్రిటిష్ వలస పాలన కింద లేవు. అందుకే అవి క్రికెట్ ఆడలేదు. ఈ పద్ధతి వందేళ్లకు పైగా కొనసాగుతూ వస్తుంది. America, China, Russia, Japan, Germany, France లాంటి దేశాలు football, basketball, volleyball, tennis, badminton లాంటి క్రీడలకి ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నాయి. అగ్రరాజ్యాలు ప్రాధాన్యత ఇచ్చే క్రీడాంశాలే ఒలింపిక్స్లో కూడా చోటు సంపాదించుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ క్రీడలకి ఎక్కువ ఆదరణ, డబ్బు వస్తున్నాయి. అయితే ఫుట్బాల్, టెన్నిస్, బాస్కెట్బాల్, వాలీబాల్ మాదిరిగానే ఇప్పుడు క్రికెట్ కూడా ప్రపంచవ్యాప్తంగా బాగా పాపులర్ అయిపోయింది. ఐపీఎల్, టీ ట్వంటీ లాంటి తక్కువ సమయంలోనే మ్యాచ్ ముగిసే ఫార్మాట్లు రావడంతో క్రికెట్ మరింత పాపులర్ అయిపోయింది. యూరప్, అమెరికా దేశాల్లో ఫుట్బాల్, టెన్నిస్, బాస్కెట్బాల్ లాంటి ఆటల మాదిరిగానే రెండు మూడు గంటల్లో మ్యాచ్ ముగుస్తుంది. తీవ్ర ఉత్కంఠ రేపుతుంది. ఐదు రోజులు ఆడే టెస్ట్ మ్యాచ్ రోజంతా ఆడే వన్డేలతో పోలిస్తే పొట్టి క్రికెట్ పోటా పోటీగా సాగుతుంది. అందుకే క్రికెట్ ఆడే సంప్రదాయ దేశాలే కాకుండా ఇతర దేశాల కన్ను కూడా పడింది. పైగా క్రికెట్ను ప్రత్యక్షంగా స్టేడియాల్లో, టీవీల ముందు, మొబైల్లో చూసేవారి సంఖ్య కోట్లలో ఉంటుంది. దీంతో లక్షల కోట్ల రూపాయల బిజినెస్ కూడా జరుగుతుంది.
కామన్వెల్త్ దేశాల నుంచి వెళ్లి అమెరికా, కెనడా, చైనా, రష్యా లాంటి దేశాల్లో స్థిరపడిన వారు కూడా క్రికెట్పై మక్కువ ప్రదర్శిస్తున్నారు. ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకుని అమెరికా క్రికెట్పై దృష్టి పెట్టింది. తమ దేశంలో క్రికెట్ క్రీడకు ఎక్కువ ఆదరణ కల్పించడానికి, అద్భుతమైన క్రికెటర్లను తీర్చిదిద్దడానికి పథకం వేసింది. యువతరంలో క్రికెట్పై ఆదరణ పెరగడానికి తమ దేశంలోనే ఒక మెగా ఈవెంట్ నిర్వహించాలని ఆలోచించింది. అనుకున్నదే తడవుగా టీ ట్వంటీ వరల్డ్ కప్ నిర్వహించే అవకాశం తమకు ఇవ్వాలని ఐసీసీని కోరింది. bcci మాజీ అధ్యక్షుడు Sourav Ganguly, West Indies cricket board మాజీ చైర్మన్ తదితరులతో కూడిన sub committee T twenty world cup నిర్వహణకు వెస్టిండీస్, అమెరికా సంయుక్తంగా చేసుకున్న విజ్ఞప్తిని మన్నించింది. దీంతో మొదటిసారిగా క్రికెట్ వరల్డ్ కప్కు అమెరికా ఆతిథ్యమిస్తుంది. నిజానికి అమెరికాలో ఫుట్బాల్ స్టేడియాలే తప్ప క్రికెట్ స్టేడియాలు లేవు. కనీసం పిచ్లు కూడా లేవు. అంపైర్లు, ఫీల్డ్ స్టాఫ్ కూడా లేరు. అయినా సరే అగ్రరాజ్యం అడిగిందే తడవుగా ఐసీసీ తలూపింది. ఫుట్బాల్ స్టేడియాలనే ఇప్పుడు అక్కడ క్రికెట్ స్టేడియాలుగా మారుస్తున్నారు. దక్షిణాఫ్రికాలో పిచ్లు తయారు చేయించి ఓడలపై అమెరికా తరలించి గ్రౌండ్లలో అమర్చుతున్నారు. ఇలా హైబ్రిడ్ పిచ్లు తయారు చేస్తున్నారు. క్రికెట్ క్రీడపైన తమ దేశస్తుల్లో ఆసక్తి పెంచడానికి ఈవెంట్ ఎంతో ఉపయోగపడుతుందని అమెరికా భావిస్తుంది. అమెరికా చుట్టుపక్కల దేశాలకు కూడా ఈ ఈవెంట్లో ఆడేందుకు అవకాశం కల్పించారు. దీంతో మొత్తం అమెరికా ఖండంలోనే క్రికెట్ను వ్యాప్తి చేయాలని అగ్రరాజ్యం పథకం వేసింది. ఏదో ఆషామాషిగా బరిలోకి దిగడం కాదు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్స్లో క్రికెట్ క్రీడను ప్రవేశపెట్టి కప్ కూడా కొట్టేయాలన్నంత కసితో అమెరికా ఉంది. తమ దేశంలోని యువ క్రికెటర్లను తీర్చిదిద్దడంతో పాటు వివిధ దేశాల్లో ఉన్న నిపుణులను కూడా తెప్పించి తర్ఫీదు ఇవ్వడానికి ప్లాన్ వేసింది. అమెరికా ప్రయత్నాలు ఇంతే చిత్తశుద్ధితో సాగితే భవిష్యత్తులో క్రికెట్ కప్పులు కూడా అగ్రరాజ్యం ఒడిలో ఒదిగిపోవాల్సిందేనా అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.